హాయ్ అండి, ఈరోజు Recipe వచ్చేసి ఇంట్లోనే కస్టర్డ్ పౌడర్ ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దాంతోపాటు మిల్క్ షేక్ కూడా, custard milk shake కూడా చూపించబోతున్నాను. చాలా ఈజీ మెథడ్లో ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కస్టర్డ్ పౌడర్. నేను దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్ షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకొని క్యాప్ పెట్టుకొని ఫైన్గా పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా పౌడర్ ఫైన్గా గ్రైండ్ అయ్యి గ్రైండ్ అయ్యి వస్తుందండి. దీంట్లోనే వన్ కప్ మిల్క్ పౌడర్ తీసుకోవాలి. వేసుకున్న తర్వాత వన్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. వేసుకుని దాంట్లో హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత half spoon lemon yellow colour food colour తీసుకోవాలి, వేసుకోవాలి. వేసుకొని మొత్తం పౌడర్ మిక్స్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనకు మొత్తం పౌడర్ మిక్స్ అయ్యి ఇలా కస్టర్డ్ పౌడర్ రెడీ అయిపోతుంది. ఎంతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈ కస్టర్డ్ పౌడర్. దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్న వెంటనే దీన్ని బో బాక్స్లో స్టోర్ చేయకుండా కొద్దిసేపు అలా వదిలేసి తర్వాత స్టోర్ చేసుకోవాలండి. దీని దీంతో fruit custard, kulfi, milk shakes చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈజీగా ఇంట్లోనే ఈ కస్టర్డ్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. Next recipes fruit cut custards దీంతో వస్తాయి ఛానల్లో, మన ఛానల్లో. నేను మిల్క్ షేక్ చేసుకోవడానికి వన్ బౌల్ తీసుకొని వన్ వన్ గ్లాస్ పాలు వేసుకోవాలండి. దాంట్లో పక్కన ఒక బౌల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వన్ టీ స్పూన్ వేసుకొని ఇలా లంప్స్ లేకుండా అవే పాలని యాడ్ చేస్తూ త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ పాలని యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు హీట్ అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నది కస్టర్డ్ పౌడర్ని దీంట్లో యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా కలుపుతూ మరగనివ్వండి.
ఇలా కలపడం వల్ల మిల్క్స్ అనేవి మిల్క్ అనేది కొంచెం థిక్నెస్ అవి మనకు మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. దాన్ని ఒక గ్లాస్లోకి పోసేసుకొని పైన నేను బాదం బాదం పలుకులు సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకున్నానండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. Custard milk shake, custard powder and milk shake ready అయిపోయాయి. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.